పదోన్నతుల సమస్య పరిష్కరించాలని జలవనరుల శాఖ ఇంజనీర్ల ధర్నా. ఆంధ్రప్రదేశ్లో తమకు ఇవ్వాల్సిన పదోన్నతులను నిలిపివేశారని, ఉన్నత న్యాయస్థానం తీర్పును ఖాతరు చేయటం లేదని జలవనరుల శాఖ ఇంజనీర్లు విజయవాడలోని ఇంజనీర్ ఇన్ చీఫ్ కార్యాలయం ఎదుట ఆందోళన చేశారు. అసోసియేషన్ ఆఫ్ ఇంజనీర్స్ ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డి తిరుమలరావు మాట్లాడారు. జోనల్ విధానానికి వ్యతిరేకంగా గతంలో ఇచ్చిన ఇంజనీర్ల పదోన్నతులు చెల్లవని హైకోర్టు తీర్పు ఇచ్చినా కూడా, వర్టికల్ విధానంలో పదోన్నతులను సుప్రీంకోర్టు కొట్టేసినా కూడా ఇంతవరకు ప్రభుత్వం తదనంతర చర్యలు తీసుకోవటం లేదన్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 371Dకి వ్యతిరేకంగా పదోన్నతులు చేపట్టడం సరికాదని కూడా న్యాయస్థానం తీర్పు ఇచ్చిందన్నారు. ఈ తీర్పులను అనుగుణంగా జలవనరుల శాఖ 2023 జూన్లో జీవో 1233 ఇచ్చిందన్నారు. అదే నెలలో జలవనరుల శాఖ ముఖ్య కార్యదర్శి సర్వీస్ అసోసియేషన్లతో సమావేశం నిర్వహించి పదోన్నతుల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. దానిపై ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని, పదోన్నతులు ఇవ్వలేదని కూడా పేర్కొన్నారు. తక్షణమే పరిష్కరించాలని అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాసరావు కోరారు. ధర్నా అనంతరం ఇంజనీర్ ఇన్ చీఫ్కు వినతి పత్రం కూడా సమర్పించారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే పదోన్నతుల సమస్య పరిష్కరించాలని చెప్పేసి జలవనరుల శాఖ ఇంజనీర్లు అయితే ధర్నా చేశారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.